You may receive eternal life.
అప్పుడు తప్పనిసరిగా మీరు నిత్య జీవనం పొందడానికి బిడ్డలారా.
So that you will not be lost for eternity.
కాబట్టి ఆ విధానంలో మీరు ఎట్టి పరిస్థితులు కూడా నాశనం కాకుండా ఉంటారు.
This body
ఈ శరీరము క్రీస్తు లేకుండా
without Christ is nothing.
విలువ లేదు.
It doesn't matter how much money you have.
అప్పుడు నీ దగ్గర ఎంత ధనం ఉందో అనవసరం.
You know, let me tell you something.
ఒక విషయాన్ని మీరు- నేను మీతో చెప్తాను.
When you die,
ఎప్పుడైతే నువ్వు చనిపోతావు,
this body lies to us sometimes.
ఈ యొక్క శరీరము కొంచెం కా- నీవు ఎంత సౌందర్యంగా ఉంటావో నీకు కనిపిస్తుంది.
All the time. You are, you fix your hair,
మరి నీ యొక్క తలను చక్కగా దువ్వుకుంటావు.
you fix your body, yeah?
మరి ఆ యొక్క పౌడర్ కానీ స్నో కానీ నీవు చక్కగా రాసుకుంటావు.
You think like you are somebody.
నువ్వేమనుకుంటావు అంటే నేను చాలా గొప్ప దానను, గొప్ప వాడను అనుకుంటావు.
But this body is nothing.
అయితే ఈ యొక్క శరీరము ఏమీ కూడా వ్యర్థమే.
If you die, they put chemicals in your body.
చనిపోతే నీవు, అప్పుడు నీ శరీరంలో కొన్ని రసాయనికాలు అక్కడ ఉంచుతారు.
The hospital puts chemical to keep you together.
మరి ఏ- ఆ యొక్క హాస్పిటల్లో చనిపోయిన తర్వాత ఆ యొక్క శరీరంలో జాగ్రత్తగా ఉండటానికి కొన్ని గంటలు రసాయనాలు విస్- ఉంచుతారు,
Because three days,
వాసన రాకుండా.
because three days, if you die, three days is too much.
ఎందుకంటే మూడు రోజుల వరకు, మరి మూడు రోజులు.